Preview.
ఏలూరులో తొలిసారిగా జరిగే సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలు ఏలూరు జిల్లా సమగ్రాభివృద్ధి సదస్సును జయప్రదం చేసేందుకు ఏలూరు ప్రజలు సహాయ సహకారాలు అందించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు పవర్పేటలో గల సిపిఎం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి మాట్లాడుతూ ఏలూరులో తొలిసారిగా జనవరి తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలు జరుగుతున్నట్లు తెలియజేశారు. ఈ సమావేశాల్లో కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు, కామ్రేడ్ ఎంఏ బేబీ పాల్గొంటారన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి ప్రతినిధులు హాజరవుతున్నారన్నారు. ఈ సమావేశాల్లో బీజేపీని, దాని మిత్ర పక్షాలను ఓడించటం, వామపక్ష శక్తుల ఐక్యత, సిపిఎం స్వతంత్ర విధానం, రానున్న ఎన్నికల్లో సిపిఎం అనుసరించాల్సిన ఎత్తుగడలు తదితర అంశాలపై లోతైన చర్చలు జరుగుతాయన్నారు. ప్రజల సమస్యలపై పలు తీర్మానాలు చేస్తారని తెలియజేశారు. విలేకరుల సమావేశంలో ఏలూరు నగర కార్యదర్శి పి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వివిధ తరగతుల ప్రజలు వేల కొద్దీ ప్రతిరోజు వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తుంటే, అందులో కూడా మహిళలు పెద్ద సంఖ్యలో అంగన్వాడీ మహిళలు, టీచర్లు, ఆయాలు ఒకవైపు, మున్సిపల్ వర్కర్స్ ఇంకొకవైపు, సర్వశిక్ష అభియాన్ వాడు ఒకవైపు, ఆశాలు, ఇంకా ఇతర వివిధ తరగతులకు సంబంధించినటువంటి ప్రజలు ఆందోళన చేస్తుంటే, కలెక్టరేట్లను స్తంభింప చేస్తుంటే, వీధుల్లోకి వచ్చి వాళ్ళు అల్లాడుతూ ఉంటే, వాళ్ళ బాధలు చెప్పుకొని సామాన్య ప్రజలు కూడా అయ్యో ఇలా వీధుల్లో పడ్డారు, వీళ్ళ గతి ఏమిటి అని ఆందోళన సానుభూతి చూపిస్తుంటే, ప్రభుత్వం మాత్రం తమకేమీ పట్టనట్టు, అసలు ఏమీ తెలియనట్టు, ఏమీ జరగనట్టు వ్యవహరిస్తూ ఉంది. మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా, అది రెవెన్యూ అయినా లేకపోతే అడ్మినిస్ట్రేషన్ అయినా, మొత్తం ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ జగన్ చుట్టూ తిరుగుతున్నారు. ఒక ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపి ప్రజల సమస్యల మీద స్పందించాల్సినటువంటి యంత్రాంగం మొత్తం జగన్ చుట్టూ తిరిగి జగనే సర్వస్వంలాగా వాళ్ళు వ్యవహరిస్తుంటే, జగన్ ఎన్నికల చుట్టూ తిరుగుతున్నాడు. ఇక ప్రజల చుట్టూ తిరిగేది ఎవరు? ప్రజల గురించి ఆలోచించేది ఎవరు? ఈరోజు అంగన్వాడీ సమస్యలు చర్చకు వస్తే మంత్రులు ఏమంటారు? ముఖ్యమంత్రి గారికి తెలియదు అని అంటున్నారు. ముఖ్యమంత్రి గారు దీని మీద అసలు మాట్లాడరు. మరి ప్రజల గురించి ఆలోచించకుండా, మహిళల గురించి వీధుల్లో పడి ఆందోళన చేస్తున్న మహిళల గురించి ఆలోచించకుండా వీళ్ళు ఏ రకంగా పరిపాలన సాగిస్తున్నారు? పలి పరిపాలన అసలు ఉన్నట్ట లేనట్ట రాష్ట్రంలో? ఇది ఈరోజు సందిగ్ధావస్థలో ఈరోజు రాష్ట్రం ఈ స్థితిలో ఉన్నది. దీన్ని ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు ఈ పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించాలి.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్.
మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.